రాష్ట్ర వ్యాప్తంగా జూన్ మాసంలో మూడు లక్షల గృహాలకు సామూహిక గృహ ప్రవేశాలు నిర్వహించాలని లక్ష్యంగా నిర్దేశించడం జరిగిందని, అందులో భాగంగా జిల్లాకు నిర్దేశించిన ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఇళ్ల నిర్మాణాలు మే ముప్పై ఒకటో తేదీ నాటికి పూర్తి చేసేలా ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా అధికారులను ఆదేశించారు. ఒంగోలులోని జిల్లా కలెక్టరేట్లో గల సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, గృహ నిర్మాణ శాఖ అధికారులతో సమావేశమై జిల్లాలో చేపట్టిన గృహ నిర్మాణాల పురోగతిపై సమీక్షించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ మాసంలో మూడు లక్షల గృహాలకు సామూహిక గృహ ప్రవేశాలు నిర్వహించాలని లక్ష్యంగా నిర్దేశించడం జరిగిందన్నారు. అందులో భాగంగా జిల్లాలో మే ముప్పై ఒకటో తేదీ నాటికి జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు కేవలం రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఇళ్ల నిర్మాణాలు మాత్రమే పూర్తి చేసి ముప్పై రెండు శాతం మేర లక్ష్యాన్ని సాధించడం జరిగిందన్నారు. ఇంకా ఆరు వేల పదిహేను ఇళ్లు నిర్మించాల్సి ఉందన్నారు. ఇళ్ల నిర్మాణాల పురోగతిపై జిల్లా కలెక్టర్ అసంతృప్తి వ్యక్తం చేస్తూ స్టేజ్ కన్వర్షన్పై రోజువారీ లక్ష్యాలను నిర్దేశించుకుని ఇళ్ల నిర్మాణాలను పురోగతిని వేగవంతం చేయాలన్నారు. లక్ష్య సాధనలో వెనుకబడి ఉన్న మండలాల అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నిర్దేశించిన సమయంలో లక్ష్యాలను సాధించే దిశగా కృషి చేయాలన్నారు. ముఖ్యంగా రూప్ లెవెల్, రూప్ కాస్ట్ స్టేజ్ లో ఉన్న ఇళ్ల నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి సారించి అవి త్వరగా పూర్తి చేసేలా కృషి చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులకు చెందిన లబ్ధిదారులకు అందించే అదనపు ఆర్థిక సహాయంపై లబ్ధిదారులకు అవగాహన కలిగించి ఇళ్ల నిర్మాణ పనులను వేగవంతం అయ్యేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. జన్మన్ కార్యక్రమం కింద చేపట్టే గృహ నిర్మాణాలు త్వరగా పూర్తి చేసేలా సంబంధిత మండల అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. గృహ నిర్మాణ లబ్ధిదారులకు అందిస్తున్న తొంభై రోజుల పని దినాలు ప్రతి లబ్ధిదారునికి అందేలా చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో housing P D Srinivasa Prasad, MEPMA P D Srihari, Ongole municipal commissioner Venkateswararao, జిల్లాలోని మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, గృహ నిర్మాణ శాఖకు సంబంధించిన ఈఈలు, డీఈలు, ఏఈలు తదితరులు పాల్గొన్నారు.